Rama Rama Ram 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 Jaya Rama Rama Ram Ram Ram. Rama Rama Ram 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 Jaya Rama Rama Ram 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 Rama Rama Ram Ram Jaya Rama Rama Ram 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 Rama Rama Ram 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 Jaya Rama Rama Ram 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 Rama Rama Ram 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 Jaya Rama Rama Ram Ram Ram. Dasharatha Nandana Ram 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 Dashamukha Mardana Ram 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 Dasharatha Nandana Ram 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 Dashamukha Mardana Ram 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 Pashupati Ranjana Ram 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 పాప విమోచన రామ్ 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 పశుపతి రంజన రామ్ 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 పాప విమోచన రామ్ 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 రామ రామ రామ్ రామ్ జయ రామ రామ రామ్ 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 రామ రామ రామ్ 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 జయ రామ రామ రామ్ రామ్ రామ్. అనాథ రక్షక రామ్ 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 ఆపద్బాంధవ రామ్ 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 అనాథ రక్షక రామ్ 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 ఆపద్బాంధవ రామ్ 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 మైథిలి నందన రామ్ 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 మారుతి వందిత రామ్ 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 మైథిలి నందన రామ్ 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 మారుతి వందిత రామ్ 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 రామ రామ రామ్ రామ్ జయ రామ రామ రామ్ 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 రామ రామ రామ్ రామ్ జయ రామ రామ రామ్ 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 రామ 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 జయ రామ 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 జయ రామ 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 రామ. దశరథ నందన రామ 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 దశముఖ మర్దన రామ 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 దశరథ నందన రామ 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 దశముఖ మర్దన రామ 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 పశుపతి రంజన రామ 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 పాప విమోచన రామ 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 పశుపతి రంజన రామ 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 పాప విమోచన రామ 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 జయ రామ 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 జయ రామ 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 రామ. అనాథ రక్షక రామ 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 ఆపద్ బాంధవ రామ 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 అనాథ రక్షక రామ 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 ఆపద్ బాంధవ రామ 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 మైథిలి నందన రామ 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 మారుతి వందిత రామ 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 మైథిలి నందన రామ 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 మారుతి వందిత రామ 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 జయ రామ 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 జయ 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 రామ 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 రామ.
ఓంకార పంజరసుఖీం
ఓంకార పంజరశుకీ
ఉపనిషదుద్యాన కేళికలకంఠీ
ఉపనిషదుద్యాన కేళి కలకంఠీ
ఆగమ విపిన మయూరీ
ఆగమ విపిన మయూరీ
ఆర్యాం అంతర్విభావయేద్ గౌరీ
ఆర్యాం అంతర్విభావయేద్ గౌరీ గౌరీ గౌరీ.
జయ జయ నమో కనక దుర్గా నమో మోక్ష మార్గా శ్రితానీక రక్షానురాగా ఘోర దుర్వార దౌర్భాగ్య భంగా అనంగారి రంగ మహాచండ సింగత్తురంగా గౌరీ సదా భక్త క్షేమంకరీ జయకరీ శంకరీ కింకర వశంకరీ వసుధా శుభంకరీ ఆర్తజన అభయంకరీ ఆర్తజన అభయంకరీ. పాహి త్రిలోకైక జననీ భవానీ భక్త చింతామణి ముక్తి సందాయిని ఆర్త సంతారిణి ధూర్త సంహారిణి కాళీ కళ్యాణి గీర్వాణి హ్రీంకారిణి అన్నపూర్ణ అపర్ణాంబ కాత్యాయని శ్రీచక్ర సింహాసిని శాంభవి శాంభవి భ్రమరాంబ శ్యామలా యౌవని భగళ జ్వాలాముఖి కామాక్షి మీనాక్షి దాక్షాయణి. పేరులే వేరుగా అందరూ నీవేగా ఈ దీను కావగా రావేల వేగా. అమ్మ నీ పాద పద్మాలు నమ్మ వెతలు తీరు నమ్మ నుతులు చేయగా కొంగు బంగారమమ్మ. నా జన్మకారకులు నీ పూజలను మాని అపరాధములు చేసిరమ్మా. పాపులు పుణ్యులు నీ పాపలేగాన ఈ కోపమింకేలనమ్మా. కృపదూపవమ్మ మనోవాంఛితార్థము నిమ్మా మరాలించవమ్మా పాలించవమ్మా కనికరించమ్మా కనికరించమ్మా కనకదుర్గమ్మ.
త్రిభువన మాత గౌరీదేవి సంకల్ప మహిమ జనించిన మంగళాంగా, కైలాసనాథుని కరుణాబలమ్మున అమరుడవైన మహానుభావ, ఆది దంపతుల దివ్యాంక పీఠమ్మున కొలువొనరించు ముద్దుల కుమారా, ముక్కోటి దేవతల్ మొక్కిను తింపగా విజయమ్ములొనగోర్చు విఘ్నరాజా, నీ ప్రభావమ్ము నెరుగని నెలతనయ్యా, నేరమెంచక నన్ను మన్నించవయ్యా. ఆదరము మీర నా స్వామి యత్నములకు జయము సమకూర్చుమా గిరిజా కుమారా. ఆ జయము సమకూర్చుమా గిరిజా కుమారా.
ధాన్యలక్ష్మి వచ్చింది మా ఇంటికి, మా కరువు తీరింది ఈనాటికి. మా లక్ష్మి వచ్చింది మా ఇంటికి, మా కరువు తీరింది ఈనాటికి. పాల సంద్రములోన పుట్టిన నా తల్లి, పాల సంద్రములోన పుట్టిన నా తల్లి, భాగ్యాలు కరుణించు ఓ కల్పవల్లి. ధాన్యలక్ష్మి వచ్చింది మా ఇంటికి, మా కరువు తీరింది ఈనాటికి. సువ్వి సువ్వన్నాలే సువ్వన్నాలే ఓయమ్మా, సూరమ్మ మావారు ఎప్పుడొస్తారే. ఆహు ఆహు ఎన్ని భోగాలున్నా ఎంత భాగ్యమున్నా ఓయమ్మా, మగని కన్నా ఘనము కాదమ్మా. ఆహు ఆహు పిల్లల ఆకలి తల్లి ఎరుగును కాని ఓయమ్మా, అడవుల్లో తిరిగే అయ్యయే మెరుగు, ఆ అయ్యయే మెరుగు.
నెమ్మదిగా ఒకరొకరు రండి అమ్మా, ఆగండి ఆగండి, ఒకరొకరు ఒకరొకరు.
జాజిరి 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 నీ ఇల్లే కస్తూరి లాహిరి, మా ఇల్లే కస్తూరి లాహిరి. జాజిరి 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 నీ ఇల్లే కస్తూరి లాహిరి, మా ఇల్లే కస్తూరి లాహిరి. చూడబోతే తాను సుందరి, ఆడమంటే చాలు అల్లరి. చూడబోతే తాను సుందరి, ఆడమంటే చాలు అల్లరి. కట్టుకున్నవాడు నంగిరి, సంతానమే వీర పందిరి. కట్టుకున్నవాడు నంగిరి, సంతానమే వీర పందిరి. వండుకున్నమ్మకు ఆయాసం, కండుకున్నమ్మకి పాయసం. వండుకున్నమ్మకు ఆయాసం, కండుకున్నమ్మకి పాయసం. జాజిరి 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 నీ ఇల్లే కస్తూరి లాహిరి, మా ఇల్లే కస్తూరి లాహిరి.
భోజనాలు బయటికి వెళ్ళిపోండమ్మా.
గోమాతా సుఖచరిత నిర్మల గుణభరిత, గోమాతా సుఖచరిత నిర్మల గుణభరిత, గోమాతా సుఖచరిత. నీవే వేల్పని భావించదమే, నిన్నే నిత్యము సేవించదమే. అమృతధారల కనియుంపగదే, అమృతధారల కనియుంపగదే. పాపనాశని లోక పావని, పాపనాశని లోక పావని, గోమాతా సుఖచరిత. గంటలు మూవలు గల్లున మ్రోయగా, గంతులు వేయుతూ ముందు నిల్వగా. గంటలు మూవలు.